బ్రదర్ చెప్పండి, అంతేనా? దీని గురించి ఓకే. సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని ఈరోజు గౌరవ శాసనసభ్యులు వెంకటేశ్వర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో అనంతపురం మారుతి నగర్ ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా ప్రతి ఇంటికి వెళ్ళి సంక్షేమ కార్యక్రమాన్ని కూడా అమలు పరిచేటువంటి విధానాన్ని, వారి సంతోషాన్ని కూడా మేము చూడబోతున్నాం. ఇక్కడ అందరూ కూడా దాదాపుగా ఇప్పటికే తిరిగినటువంటి ప్రతి ఇంట్లో కూడా ఆనందంగా వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి జిందాబాద్ చెప్తూ చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్ప పరిపాలనలో మేమంతా సుఖ సంతోషాలతో ఉన్నాం. మా పిల్లల భవిష్యత్తు కూడా బాగుంది. అందరికీ కూడా తల్లికి వందనం ద్వారా పిల్లలకి మేము డబ్బులు వేయడం వల్ల మేమందరూ కూడా వాళ్ళ యొక్క భవిష్యత్తుని మేము కాపాడుకునేటువంటి పరిస్థితి మాకు వచ్చింది. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంక్షేమ కార్యక్రమాలను, అభివృద్ధి కార్యక్రమాలని వారు అమలు అమలు పరిచేటువంటి విధానాన్ని కూడా సమర్థిస్తూ భవిష్యత్తు కూడా ఇంకా వారి యొక్క నాయకత్వంలో ఈ రాష్ట్రము, అదేవిధంగా అనంతపురం అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చెందాలనేటువంటి ఒక ఆలోచనతో ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా వాళ్ళందరూ కూడా కార్యక్రమంలో భాగస్వాములు కావడమే కాదు, ప్రతి ఒక్కరికి తెలియజేస్తాం మేము కూడా ఇటువంటి మంచి ప్రభుత్వం వచ్చింది కాబట్టి మా బాధ్యత అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఈరోజు కూడా మేము అందరూ కూడా ఒకటే కోరుకుంటున్నాం. సంవత్సర పాలనలో ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బంది పరిస్థితి ఉన్నా కానీ గత సంవత్సరం గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అనేక ఇబ్బందులను ఎదుర్కొంటూ ఈరోజు ప్రతి ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలి, అభివృద్ధి సంక్షేమం రెండు కూడా పరుగులు పెట్టాలనే లక్ష్యంతో చంద్రబాబు గారు పనిచేస్తున్న విషయాన్ని అందరికీ తెలియజేస్తున్నాం.